నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. So ఇవాళ మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారండి. సో చాలా రోజుల తర్వాత అతన్ని కలవడం అయితే జరిగింది. మరి ఆయన ఎవరో కాదు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి బొబ్బూరి వెంగళరావు గారు, బీబీఆర్ అని అందరికీ సుపరిచితమే. మరి ఆయన ఇవాళ చాలా విషయాలు అడిగి తెలుసుకుందాం. ఏపీకి సంబంధించిన రాజకీయాలు, ముఖ్యంగా ఎన్నికల ముందు ఏ విధంగా ఉందో మనం ఆల్రెడీ మాట్లాడాం కాబట్టి, పోలింగ్ తర్వాత ఏ విధంగా ఉంది, మరి జూన్ ఫోర్ రిజల్ట్స్ని ఏ విధంగా ఉండబోతుంది, ఇటువంటి అంశాలన్నీ కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా సర్వేల గురించి కూడా మాట్లాడడం మాట్లాడదాం మనం. నమస్తే అండి.
నమస్తే.
సో సర్వేలు మనం ఆల్రెడీ కొన్ని చేసాము ఎన్నికల ముందు, ఆ ఎన్నికల తర్వాత కూడా కొన్ని సర్వేలు చేయడం జరిగింది. ఓకే, ఇవి మేము చేస్తున్న సర్వేలన్నీ కూడా ఓవరాల్గా రాష్ట్రంలో కొన్ని విశ్లేషకులు కానీ అనాలిసిస్ అందరు చెప్పడం కానీ ఇవన్నీ చూసి చేసినవైతే, ముఖ్యంగా వైసీపీ వాళ్ళు చేస్తున్న సర్వేలు అన్నీ కూడా ఐపెక్ సర్వేలు కూడా మేము చేసాము. అయితే వాళ్ళు తారు తారుమారు చేసి రివర్స్లో చెప్పడం చూస్తూ ఉంటే హాస్యాస్పదంగా ఉంది. సో ఇప్పటికి కూడా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మాకే వస్తాయి, జూన్ నాలుగు తర్వాత రిజల్ట్స్ అంతా కూడా మాకే ఉంటుంది, సో జూన్ తొమ్మిదో తారీఖున మేము ప్రమాణం స్వీకారం చేస్తున్నామని అంత కాన్ఫిడెంట్గా ఉన్నారు. సో మీరు అక్కడ ఉన్నారు కాబట్టి, రాష్ట్ర పరిస్థితులు మీకు తెలుసు కాబట్టి మీకు ఎలా అనిపిస్తుంది అవన్నీ చూస్తుంటే?
వాళ్ళు ఎన్నికలకు ముందు why not one seventy five అన్నారు, why not Kuppam అన్నారు. కానీ వాస్తవ పరిస్థితులు అలా లేవు అనేది ఇవాళ వాళ్ళకే తత్వం బోధపడి రేపు ఈ ముందే చేతులు ఎత్తేస్తే రేపు ఎన్నికల కౌంటింగ్ రోజు జూన్ నాలుగో తేదీ కౌంటింగ్ కౌంటింగ్ ఏజెంట్లు కూడా దొరకరు అనేటువంటి ఆందోళనతో ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను దాదాపు నూట నలభై స్థానాలు ఖచ్చితంగా విజయం సాధించబోతా ఉన్నారు. కేవలం ముప్పై ముప్పై ఐదు స్థానాల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సరైనటువంటి పోటీ కూటమి అభ్యర్థులకు ఇవ్వటం జరిగింది. ఏ పార్టీ అయినా ఎన్నికల్లో గెలవాలి అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఒక పార్టీ అధికారంలోకి రావాలి అంటే ఎనభై ఎనిమిది స్థానాలు ఏ పార్టీ విజయం సాధిస్తే ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది. అయితే ఇప్పుడు ఉమ్మడి పదమూడు జిల్లాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఆ పదమూడు జిల్లాల్లో ఏ పార్టీ అధికారంలోకి రావాలన్నా ఏడు నుంచి ఎనిమిది జిల్లా జిల్లాల్లో ఏ పార్టీకి అయితే ఎక్కువ స్థానాలు వస్తాయో ఆ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ మనం ఒకసారి ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఒక్క కడప జిల్లాలో తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ తెలుగుదేశం పార్టీ కూటమి కంటే ఎక్కువ స్థానాలు వచ్చేటువంటి జిల్లా ఒక్క జిల్లా కూడా లేదు.
కడప తప్ప
అది కాకుండా కర్నూలు జిల్లా, చిత్తూరు జిల్లా వాళ్ళు పోటీలో ఉండొచ్చు, విజయనగరం జిల్లాలో పోటీలో ఉండొచ్చు, అంతే తప్ప మిగిలిన ఏ జిల్లాల్లో కూడా కనీసం పోటీ ఇచ్చేటువంటి పరిస్థితి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి లేదు.
కొన్ని జిల్లాల్లో డిపాజిట్ కూడా కోల్పోతారు అని అంటున్నారు వైసీపీ వాళ్ళు.
ఇవాళ ఎవరు కోల్పోతారు? తెలుగుదేశం పార్టీ వాళ్ళు డిపాజిట్లు కోల్పోతారు అంటున్నారు వాళ్ళు.
ఆహా లేదు, వాళ్ళు ఏమంటున్నారంటే ఈసారి అంటే వాళ్ళు చెప్తుంది అంతే, వాళ్ళు డిపాజిట్లు పో పో కోల్పోతున్నారు తెలుగుదేశం వాళ్ళు అని అంటున్నారు. బట్ వాస్తవానికి వైసీపీ వాళ్ళు కొన్ని జిల్లాలో డిపాజిట్లు కోల్పోయే ఛాన్సెస్ ఉందా అని నేను అడుగుతున్నాను మీకు.
ఇవాళ శ్రీకాకుళం జిల్లా కానీ ఉమ్మడి ఉమ్మడి జిల్లాలు చెప్తున్నాను నేను, శ్రీకాకుళం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, అనంతపురం, ఈ ఎనిమిది జిల్లాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒకటి రెండు స్థానాల కంటే, జిల్లాకి ఒకటి రెండు స్థానాల కంటే స్థానాలు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇవి కాకుండా నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ కూటమికి అత్యధిక స్థానాలు రాబోతా ఉన్నాయి. చిత్తూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ కూటమికి అత్యధిక స్థానాలు రాబోతా ఉన్నాయి. ఒక్క కర్నూలు జిల్లాలో మాత్రమే వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశంకి పోటాపోటీ ఉండొచ్చు. కడప జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ స్థానాలు రావచ్చు. కానీ దాదాపు పాతిక ముప్పై సంవత్సరాల తర్వాత, అంటే ఎన్టీ రామారావు గారి హయాం తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత తెలుగుదేశం పార్టీ కడప జిల్లాలో చాలా తక్కువ స్థానాల్లో విజయం సాధిస్తూ వస్తుంది, ఒక స్థానం రెండు స్థానాల్లో. ఈసారి ఎప్పుడూ లేని విధంగా కడప జిల్లాలో, ఉమ్మడి కడప జిల్లాలో పది స్థానాలు ఉంటే పది స్థానాలకు కాను ఆరు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ గెలవడానికి అవకాశం ఉన్న పరిస్థితి ఇవాళ కడప జిల్లాలో కనిపిస్తూ ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి స్వయంగా పులివెందుల్లో తన మెజారిటీ భారీగా తగ్గిపోబోతా ఉంది. ఉమ్మడి కడప జిల్లాలో గమనిస్తే మైదుకూరు స్థానంలో తెలుగుదేశం పార్టీకి విజయావకాశాలు ఉన్నాయి. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి విజయావకాశాలు ఉన్నాయి. రాజంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి విజయావకాశాలు ఉన్నాయి.
అక్కడ టైట్ ఫైట్ కూడా నడుస్తున్నట్టుంది తెలుగుదేశంకి వైసీపీకి.
అదే చెప్తున్నానండి నేను, ఎప్పుడూ లేని విధంగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ మంచి స్థాయిలో ఇవాళ గెలవటానికి అవకాశాలు కల్ప కనిపిస్తా ఉన్నాయి.
కడ కడపలో
ఇవాళ రాజంపేట, రాయచోటి, ప్రొద్దుటూరు, మైదుకూరు, అదేవిధంగా కమలాపురం, కడప టౌన్ ఈ ఆరు స్థానాలతో ఈ ఆరు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ ఉంటే రైల్వే కోడూరులో పొత్తులో జనసేన పార్టీ పోటీ చేసింది. ఈ ఏడు స్థానాల్లో కూటమికి అత్యధికంగా గెలవటానికి అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. ఇక పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గెలవచ్చు, కానీ మెజారిటీ చాలా తగ్గిపోబోతా ఉంది.
నలభై వేల మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు.
గతంలో జగన్మోహన్ రెడ్డి మెజారిటీ తొంభై వేలు, ఈసారి లక్ష లక్షకి పైన అతను ముఖ్యమంత్రిగా ఉండి నిజంగా అభివృద్ధి చేసి ఉంటే, ప్రజలకు సంక్షేమం అందించుంటే ఈ ఎన్నికల్లో లక్షకు పైగా మెజారిటీ వస్తుందని చెప్పి ఉండాలి అతను. కానీ నలభై వేలైనా ముప్పై వేలైనా ఇరవై వేలైనా అతను చాలా ఘోరంగా పులివెందుల్లోనే అతని మీద వ్యతిరేకత ఉన్నట్టుగా ఇవాళ అర్థమైపోతా ఉంది.
చాలా తక్కువ. ఎగ్జాక్ట్లీ. అయితే ఇక కడప జిల్లాలో మీరు అన్నట్టు ఆయనకి వ్యతిరేకత కొద్దిగా అయితే ఉంది, బట్ గెల్ గెలవడానికి అయితే ఆస్కారం కూడా ఉంది. ఇంకా మరోవైపు ఎంపీకి షర్మిల కూడా పోటీ చేస్తున్నారు, మరి ఈవిడ ప్రభావం ఏమైనా కనిపిస్తుందా?
అవును, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, అంటే నేను స్వయంగా కడప జిల్లాలో నేను తిరిగి అక్కడ ప్రజలతో మాట్లాడినప్పుడు నేను గమనించింది ఏంటంటే, అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎమ్మెల్యే అభ్యర్థులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేసినా కూడా ఎంపీగా షర్మిలకి వేసినటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం పులివెందుల్లో కూడా ఎం ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డికి ఓటేసి ఎంపీ అభ్యర్థిగా షర్మిలకి వేయడం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్పాడు ఎన్నికల ముందు, నేను నా ద్వారా మీ కుటుంబానికి మంచి జరిగి ఉంటేనే మీరు ఓటేయండి అని. ఇది రాష్ట్ర ప్రజలందరికీ అతను ఇచ్చినటువంటి సందేశం. అతను ప్రజలను అడగటం జరిగింది. కానీ అతని సొంత కుటుంబంలోనే మాకు మంచి జరగలేదు అని ఇద్దరు చెల్లెళ్ళు, YS Sharmila మా అన్న ద్వారా మాకు అన్యాయం జరిగిందని చెప్పి బయటకు వచ్చింది, సునీతారెడ్డి వచ్చింది.
సునీత్ సునీత గారు,
వాళ్ళ తల్లి, ఆ తల్లికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గౌరవాధ్యక్షుల పదవి ఉంటే ఆ పదవిని తీసేస్తే ఆవిడ పోయి ఎక్కడ ఉంటే అంటే ఎన్నికలు వచ్చినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డికి ఒక శవం కావాలి. ఎన్నికల ముందు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు తన తండ్రి చావును అడ్డం పెట్టుకుని రాజకీయం చేశాడు. పంతొమ్మిది ఎన్నికల ముందు వివేకానంద రెడ్డి చావును అడ్డం పెట్టుకుని రాజకీయం చేశాడు. ఈసారి ఎన్నికలకి ఇక్కడ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు అనే భయంతో విజయలక్ష్మి గారు ఇక్కడి నుంచి పారిపోయి అమెరికాలో కూర్చొని అక్కడి నుంచి కూడా ఆవిడ ఒక మాట చెప్పింది, ఇది జగన్మోహన్ రెడ్డికి ఇంతకంటే ఘోర అవమానం అనేది ఉండదు. రాష్ట్రంలో ఇంకా జగన్మోహన్ రెడ్డిని సమర్థించే వాళ్ళు కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, విజయలక్ష్మి గారు మాట చెప్పారు, రాజశేఖర రెడ్డి గారికి అసలైనటువంటి వారసురాలు YS Sharmila, షర్మిలని కడప ఎంపీగా గెలిపించండి, రాజశేఖర రెడ్డి లాంటి పరిపాలన తీసుకొస్తుంది అని. అంటే ఇప్పుడున్నటువంటి తన కొడుకు పరిపాలన రాజశేఖర రెడ్డి పరిపాలనలా లేదని, ఇప్పుడున్న తన కొడుకు పరిపాలన చాలా చండాలంగా ఉందని, తన కొడుకు పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలని, కాంగ్రెస్ పార్టీని అంటే షర్మిలని గెలిపించాలని సొంత తల్లే చెప్పింది.
చెప్పకనే చెప్పి
అంటే సొంత తల్లే జగన్మోహన్ రెడ్డి పరిపాలనని, జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వాన్ని చీకొట్టింది. కాబట్టి ఖచ్చితంగా కడపలో షర్మిల గారికి ఓట్లు భారీగానే వచ్చి ఉంటాయి. నిజంగా వాళ్ళిద్దరి మధ్య కనుక ఓట్లు చీలిక జరిగితే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి గారు గెలవటానికి కూడా కడప ఎంపీ స్థానంలో అవకాశం ఉంది.
ఎగ్జాక్ట్లీ. సో అంటే నిజానికి మీరు ఈ సర్వే ప్రకారం అంటే ఈ ఈసారి ఎన్నికల పోలింగ్ ప్రకారం మీ అంచనా ప్రకారం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే సీటు కానీ ఎంపీ సీటు కానీ ఎన్ని గెలుచుకునే అవకాశం ఉంది కూటమికి?
తెలుగుదేశం పార్టీ కూటమి, తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి నూట నలభై అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధించడానికి అవకాశం ఉంది. నూట డెబ్బై ఐదులో ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు లోక్సభ స్థానాలు గెలిచేటువంటి అవకాశం ఉంది. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కడపలో పోటీ ఉంటుంది, అరకులో పోటీ ఉంటుంది. ఇది కాకుండా కర్నూలులో, నంద్యాలలో ఆ పార్టీ నుంచి పోటీ ఉండేటువంటి అవకాశం ఉంది, రాజంపేటలో పోటీ ఉండేటువంటి అవకాశం ఉంది. మిగిలిన స్థానాల్లో తెలుగుదేశం పార్టీ కూటమి వాళ్ళు మెజారిటీ లెక్కేసుకోవడమే తప్ప గెలుపు గురించి ఆలోచించేటువంటి పరిస్థితి ఇవాళ లేదని చెప్పుకోవచ్చు.
వైసీపీకి లేదని తెలియచ్చు. Right sir, thank you so much. చాలా విషయాలు తెలుసుకున్నాం మీ ద్వారా.
Thank you.
Thank you అండి.